దేవుడు అనగా సృష్టికర్త, మానవుల పాపాలను క్షమించి నిజమైన మార్గాన్ని చూపించేవాడు. శివుడు హిందూ మతంలోని ప్రధాన దేవతలలో ఒకడు. శివ అనగా సంస్కృతంలో శుభం, సౌమ్యం అని అర్థాలున్నాయి. ఈయన త్రిమూర్తులలో చివరివాడైన లయాకారుడు. శివుడు హిందువులు పూజించే దేవుళ్ళలో ప్రథముడు. ఈ శివుడు లింగ రూపంలో పూజలు అందుకుంటాడు. కానీ కొంతమంది దేవుడు ఉన్నాడు అంటే నమ్మరు. కానీ సాక్షాత్తు మహాశివుడికే పాలు ఇచ్చి ఆకలి తీర్చింది ఆవు. దేవుడు ఉన్నాడు అనటానికి ఇదే నిదర్శనం. విభూది రాసి చెంబుడు నీళ్లు పోస్తే ఎంతో సంబరపడిపోయి వరాలు ఇచ్చేసేవాడు ఈ మహాశివుడు. మామూలు భక్తులు పూజిస్తేనే వారి కోరికలను తీర్చే శివుడు. మరి శివునికి అత్యంత ప్రీతికరమైన నందీశ్వరుడు ఆయనను అర్చించాడు అంటే ఇంకా ఆ శివుడు దిగకుండా ఉంటాడా అని పండితులు అనే విషయం తెలిసిందే. అలా పరమేశ్వరుడు నేలకు దిగివచ్చిన పుణ్యక్షేత్రం కర్నూలు జిల్లా నంద్యాల పట్టణానికి సమీపంలోని మహానంది. ఆ భక్తుడి పేరు మీదనే ఇక్కడ కామేశ్వరి సమేతుడై మహానందీశ్వరుడుగా వెలిశాడు మహాశివుడు. ఆలయం చుట్టుప్రక్కల కొలువు తీరిన నవనంది క్షేత్రాలలో ఇది ఎంతో విశిష్టమైనది. ప్రమదగణాలలో ముఖ్యుడు నందీశ్వరుడు. ఆయన పేరు మీదుగా వెలసిన ఈ మహానంది ఆలయం తెలుగు రాష్ట్రాలలోకెల్లా సుప్రసిద్ధమైనది. ఆలయానికి చుట్టుప్రక్కల మరో ఎనిమిది ఆలయాలు ఉన్నాయి. మహానందితో కలిపి నవనందులుగా పిలిచే ఈ ఆలయాలను ఒకే రోజు దర్శించుకోవడం మహాపుణ్యదాయకమని పండితులు చెప్తున్నారు. ఆలయ స్థల పురాణం ప్రకారం పూర్వం శిలాదుడు అనే పరమ శివభక్తుడైన మహర్షి ఉండేవాడు. ఆయన సంతానం కోసం ఘోర తపస్సు చేసి శివ సాక్షాత్కారం పొందాడు. తనకి అపర శివభక్తులైన ఇద్దరు కుమారులను ఇమ్మని కోరాడు. అలా ఆయనకు పర్వతుడు, మహానందుడు అనే కుమారులు జన్మించారు. పర్వతుడు ఘోర తపస్సు చేసి శ్రీశైల పర్వతంగా మారాడు. నందీశ్వరూపుడైన మహానందుడు వేల సంవత్సరాలు శివుని కోసం తపస్సు చేసి సాక్షాత్కారం పొంది ఆయన పాదాల ఎదురుగా స్థిర నివాసం ఉండే వరాన్ని ఇమ్మని కోరుకున్నాడు. అలా మహానంది ఆలయంలో పార్వతీదేవితో కలిసి వెలిశాడు మహాశివుడు. కలియుగంలో నంద్యాలను పరిపాలించిన నందమహారాజుకు సంబంధించిన ఆవులలో ఒక ఆవు సాయంత్రం పాలు ఇచ్చేది కాదట. గమనించిన కాపరి పాలు ఏమవుతున్నాయని తెలుసుకునేందుకు ఆవుని వెంబడించాడట. ఆ ఆవు ఒక పుట్ట మీద నిలబడటం, పాలధార పుట్టలోకి పడటం గమనించి ఈ విషయాన్ని రాజుకు తెలియజేశాడు. తరువాత రోజు ఆవుని వెంబడించిన రాజు పుట్టలోపలి నుంచి వస్తున్న దివ్య తేజస్సు ఎవరిదో చూద్దామని ఆవు దగ్గరగా వెళ్లడంతో బెదిరి పరిగెట్టబోతూ పుట్టను తొక్కింది. తరువాత ఆ తేజస్సు అదృశ్యమైందట. చింతిస్తూ ఇంటి దారి పట్టిన ఆ రాజుకు రాత్రి కలలో శివుడు కనిపించి పుట్టలో ఉన్నది తానేనని, అక్కడ శివలింగాన్ని తీసి పూజించమని చెప్పాడంట.
లింగాన్ని ఉపాసించిన ఆ భక్తుడు నందీశ్వరుడి పేరు మీదుగా ఈ ప్రాంతం మహానందిగా విరాజిల్లుతుందని, ముల్లోకాలకు ఖ్యాతిగాంచిన తీర్థాలన్నీ ఇక్కడే కొలువై ఉన్నాయని పలికాడు. వివిధ సమయాలలో తనని ప్రార్థించిన భక్తుల కోసం ఈ చుట్టుప్రక్కల మరో ఎనిమిది చోట్ల వెలిసినట్లు తెలిపి అక్కడ అర్చనలు ఏర్పాటు చేయమని ఆదేశించాడట. మహానందిలోని శివలింగాన్ని ఆవు తొక్కిన దానికి గుర్తుగా శివలింగం మీద గిట్టెల అచ్చులు కనిపిస్తాయి. అందుకే ఇక్కడ శివుణ్ణి గోపాదలింగేశ్వరుడిగా పిలుస్తారు. మహానందిలో మూడు పుష్కరిణులు ఉంటాయి. గుడి అడుగు భాగం నుంచి నీరు నిరంతరం వీటిలోకి ప్రవహిస్తూ ఉంటుంది. ఈ గుండాల నుంచి పారే నీరు సుమారు రెండు వేల ఎకరాల్లోని పంటలకు సాగునీరుగా ఉపయోగపడుతుంది. ఇక్కడి నీరు స్ఫటిక అంత స్వచ్ఛముగా కనిపిస్తుంది. ఇందులోని నీరు చలికాలం వెచ్చగాను, ఎండాకాలంలో చల్లగాను ఉంటుంది. కరువు లేదా వరదలు వచ్చినా నీటి మట్టంలో హెచ్చుతగ్గులు ఉండకపోవడం మరో విశేషం. వీటిలో స్నానం చేయటం వలన జన్మజన్మల పాపాలు నశించి ఆరోగ్యం ప్రాప్తిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మీరు కూడా ఈ మహానందీశ్వరుని ఆలయాన్ని దర్శించుకుని పాప విముక్తులవ్వండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.